చెప్పండి సార్ చూస్తా ఉంటే అపరాధం పడుతూ ఉన్నారు మీద అన్న పెడతారు ఇక్కడ బాలక్ష్మి గారి బాలక్ష్మణ్ మన సిటీ గారిని మర్చిపోటీ గారు మన స్వతంత్ర అమర యోధి ప్రజాసేవలో ఎంతో ఉన్నారు ఆయన పేరు ఎప్పుడూ కూడా జనస్థాయిగా నిలబడింది అంటే ఒక మనిషి అనేవాళ్ళు ఉంటే అలా ఉండాలి ఆయన లేకపోతే మనకి పాల ఫ్యాక్టరీ లేదు జరగాల అనేక సేవా కార్యక్రమాల్లో ఆ రోజుల్లో అమగ్రమై ఉన్నారు ఆయన ఆయనలాగానే పశ్చిమ నియోజకవర్గాలు నాకు కూడా పేరు సంపాదించుకోవాలని చెప్పి కోరిక కాబట్టి పశ్చిమ నియోజకవర్గానికి కావాల్సిన వసతులన్నీ ఏదైతే ఎందుకంటే హండ్రెడ్ వర్గాలు పేద వర్గాల్లో ఎంతోమంది ఇసులు ఉన్నారు ఇక్కడ చూస్తే రోడ్లు కానీ రైవే రోడ్లు కానీ నీటి వ్యవస్థ కానీ మిల పట్టాలు కానీ ఏమీ లేవు ఇంత తదుపర పరిస్థితుల్లో విజయవాడ బిజ్రవాడ అంటే రాజకీయాలకి రాజధాని అన్నిటికీ రాజధాని కానీ పెదవాడు ఇంత ఇంత కింద స్థాయికి దిగిపోవడానికి కారణం సరైన రాజకీయ ప్రతినిధులు లేకపోవడం అనేది నా అభిప్రాయం సరైన ప్రతి ఈ మధ్య కాలంలో మాత్రం చక్కగా ఉంది కావచ్చు ప్రజాప్రతినిధిగా ఇక్కడ ఎన్నుకుంటే ఆ ప్రతినిధికి ఎంతో అవకాశాలు ఉన్నాయి ఇక్కడ డెవలప్ చేయడానికి నేను దుర్గమ్మవారి సెలవుతో మహలక్ష్మి గారు సెలవుతో మా తల్లిగారు తండ్రి గారు మా కుటుంబం మొత్తం మా చెల్లెలు అన్నలం అందరి కుటుంబ మిత్రులు మిత్రులు కుటుంబం ఈ పశ్చిమ నియోజకవర్గం ప్రజలందరూ ఈ ఈరోజు నామినేషన్ వేస్తున్నాను డెఫినెట్గా ప్రజలందరూ కూడా నన్ను నాకు ఆశస్సులు ఇచ్చి అఖండ విజయంతో గెలిపించాలని కోరుకుంటున్నాను